నేను ayyappa swamy మాల ఇది రెండో సంవత్సరం వేసుకోవడం జరిగింది. ఆ, ayyappa swamy కోరికలు తీరుస్తాడు అనే దానికంటే ayyappa swamy దీక్షలో ఉన్న రోజులు మనకు ఒక పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. ఒక- మన యొక్క way of thinking, way of body language మొత్తం ఒక డిసిప్లిన్తో ఉండడం మాత్రం కన్ఫర్మ్ స్వామి. తర్వాత సెకండరీ వచ్చేసరికి మనం కోరుకున్న కోరికలు అనేటివి మనకు సూటబుల్ అయ్యేవైతే అవి ఖచ్చితంగా ఆ భగవంతుడి దయ వల్ల ఖచ్చితంగా నెరవేరుతాయి స్వామి. ప్రతి హిందువు కూడా ayyappa swamy మాలని జీవితంలో ఒక్కసారైనా వేసుకోవడానికి ప్రయత్నించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, అలాగే జీవితంలో ఒక్కసారైనా శబరి యాత్రను చేయండి. అది చిన్న పాదమైనా పెద్ద పాదమైనా సరే ayyappa swamy దర్శనం అనేది ఈ జ- ఏ జన్మలో చేసుకుంటేనో కలిగే పుణ్యం వల్ల దర్శనం కలుగుతుంది. ఆ కుదిరితే సివిల్లో వెళ్ళడం కంటే మాలధారంలో ఆ పద్దెనిమిది మెట్ల ద్వారా ayyappa swamy దర్శనం చేసుకోవడానికి అయితే సర్వవిధాలుగా ప్రయత్నించండి. ఆ, ayyappa swamy మాల వల్ల మాత్రం ఒక పాజిటివ్ వైబ్ అయితే ఆ ఫార్టీ టూ డేస్ ఆ మండల దీక్షలో ఖచ్చితంగా మీరు అనుభూతిని ఆస్వాదిస్తారు. అలాగే ఒక మన యొక్క లైఫ్ మాత్రం ఒక డిసిప్లైన్లో నడవడానికి హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తుంది స్వామి. ఆ, నిత్యం ayyappa swamy స్మరణతో మీరు అనుకున్నటువంటి కోరికల్ని నెరవేర్చుకోవడానికి ayyappa swamy సర్వ విధాలుగా మనకి తోడుంటాడు. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.